Dynamic hero Nandamuri Kalyan Ram కథానాయకుడిగా నటిస్తున్న stylish action suspense thriller 118 Nivetha Thomas, Shalini Pandey heroine గా నటించారు. ప్రముఖ సినిమాటోగ్రాఫర్ కేవి గుహన్ ఈ చిత్రం ద్వారా దర్శకుడిగా పరిచయం అవుతున్నారు. ఈస్ట్ కోస్ట్ ప్రొడక్షన్ బ్యానర్ పై మహేష్ కోనేరు నిర్మిస్తున్న ఈ సినిమా టీజర్ నేడే విడుదలైంది. హై టెక్నికల్ స్టార్డంతో సినిమాను తెరకెక్కించారు. పాత్రకు అనుగుణంగా నందమూరి కళ్యాణ్ రామ్ చాలా స్టైలిష్ లుక్ లో కనిపించారు. ఏదో తెలియని విషయం ఆయన వెంటాడుతున్నట్లు ఆ విషయాన్ని తెలుసుకోవడానికి ఇన్వెస్టిగేట్ చేస్తున్న కళ్యాణ్ రామ్ పాత్రను దర్శకుడు కేవి గుహన్ మలిచిన తీరు ఆసక్తికరంగా ఉంది. టోటల్ గా సీట్ ఎడ్జ్ థ్రిల్లర్ గా సినిమా అందరినీ మెప్పించనుందని టీజర్ ను చూస్తే అర్థమవుతుంది. టీజర్ విడుదల సందర్భంగా చిత్ర నిర్మాత మహేష్ కోనేరు మాట్లాడుతూ నందమూరి కళ్యాణ్ రామ్ గారి 118 టైటిల్ లోగో ఫస్ట్ లుక్ ను ఇటీవలే విడుదల చేశాం. ఇప్పుడు టీజర్ ను విడుదల చేశాం. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. కళ్యాణ్ రామ్ గారి పాత్ర లుక్ ఎలా ఉంటుందనే విషయంతో పాటు అసలు సినిమా ఏ జోనర్ లో తెరకెక్కిందనేదే విషయాన్ని టీజర్ ద్వారా చూపించాం. సిట్ ఎడ్జింగ్ థ్రిల్లర్ ఇది. కళ్యాణ్ రామ్ గారు ఇప్పటి వరకు చేయనటువంటి జోనర్. వెంకట్ అన్బరి, రియల్ సతీష్ అద్భుతమైన యాక్షన్ పార్ట్ సినిమాలో చాలా కీలకంగా ఉంటుంది. నివేదా థామస్, shalini pandey హీరోయిన్ గా నటిస్తున్నారు. బ్యూటిఫుల్ విజువల్స్ తో ప్రేక్షకులను మెస్మరైజ్ చేసిన ప్రముఖ ఛాయాగ్రాహకులు కేవి గుహన్ గారు ఈ చిత్రంతో డైరెక్టర్ గా పరిచయం అవుతున్నారు. దర్శకత్వంతో పాటు ఆయన కథ, కథనం, సినిమాటోగ్రఫీ చేశారు. shekhar chandra సంగీతం సారథ్యం వహిస్తున్నారు. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చకపోతే కామెంట్ పెట్టండి. బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.